అందరికీ నమస్కారం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఓటేసినందుకు అక్కడ ఉన్నటువంటి కొంతమంది మహిళలు బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారో తెలుసా? పవన్ కళ్యాణ్ గారు ఇటీవల ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది మహిళలకి దాదాపుగా పదివేల నుంచి పన్నెండు వేల మందికి చీరలు ఇద్దాం అనుకున్నారు, ఆడపడుచుల్లా భావించి. దానికోసం ఒక టీంని ఏర్పాటు చేసుకున్నారు. మహిళా మనులు కూడా రావడం జరిగింది ఈ పూజా కార్యక్రమాలకి. ఎమ్మెల్సీగా ఉన్నటువంటి నాగబాబు గారి భార్య ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి వాళ్ళకి చీరలు అందజేయడం జరిగింది. దాదాపుగా పదివేల నుంచి పన్నెండు వేల చీరలు తేవడం జరిగింది. అక్కడికి విపరీతంగా మహిళా మనులు రావడంతో ఆ చీరలు సరిపోలేదు. ఇంకా మూడు వేల మంది పైగానే మిగిలిపోయారంట చీరలు అందని వాళ్ళు. ఈ చీరలు అందనటువంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏ విధంగా మాట్లాడారో ఒకసారి మీరే వినండి.
చాలా తప్పండి ఇది. తొమ్మిది గంటల నుంచి ఆడవాళ్ళు ఏడిపిస్తారు. అయాల ఓటు ఏమని వేయించుకున్నాడు? పిఠాపురం ఏమని గెలిచాడు? పిఠాపురం ఇంకా లేదు ఎరగదీసేస్తానన్నాడు. ఒక ఆపరేలు గుళ్ళో ఆడకూతురు పూజకి ఎలా చేస్తేనే రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఇంకేం చేయగలరు? ఇలా ఏసులో అందరినీ బాధ పెట్టాడు. చాలా పొరపాటు. లేదా మామూలుగా ఎప్పుడు జరిగేలాగా ఐదు వందల మందికి వంద సరిపోదు కదా.
చీరలు ఇవ్వనందుకు ఎంత కోపం వచ్చిందో చూసారు వీళ్ళకి.
తొమ్మిది గంటల నుంచి ఆడవాళ్ళు ఉన్నారు ఇలాగా.
విన్నారు కదా వీళ్ళు ఏం మాట్లాడారు. ఇది పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత ఖర్చుతో పిఠాపురంలో ఉన్నటువంటి నియోజకవర్గ మహిళలు నా ఇంట్లో వాళ్ళే అని చెప్పి భావించి ఆయన ప్రేమతో ఎప్పుడు ఏదో ఒక కార్యక్రమం వచ్చినప్పుడల్లా ఇటువంటి పనులు చేస్తున్నారు. మొన్న రాఖీ పండుగ వచ్చినప్పుడు వితంతులైనటువంటి మహిళలకి చీరలు పంపించారు. నేరుగా వాళ్ళ ఇంటి దగ్గరికే పంపించడం జరిగింది కొంతమంది టీంని పెట్టి. ఇప్పుడేమో ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా కొంతమంది మహిళలకి చీరలు ఇద్దాం అనుకున్నారు. ఇది ఆయన సొంత ఖర్చుతో చేసేటటువంటి ప్రోగ్రాం, ప్రభుత్వ పథకం ఏం కాదు ఇది. పవన్ కళ్యాణ్ గారికి ఓటేసినందుకు బాధపడిపోతున్నారంట. తొమ్మిది గంటలకు వచ్చారంట చీర కోసం. వాళ్ళకి చీరలు రాలేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ఎంత గట్టిగా క్వశ్చన్ చేస్తున్నారో తెలుసా? చీరలు రానందుకు ఆయనకు ఓటేసినందుకు బాధపడుతున్నారంట. నిజంగా వీళ్ళకి ఎలక్షన్ ముందు ఓ పదో పావులోనో చేతిలో పెట్టేసి అప్పుడు చీరలు పంచిపెడతారు కదా, ఆ చీరలు ఇచ్చే వాళ్ళే కరెక్ట్. ఈయన ఎన్నికల ముందు కాకోకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా మనులు పట్టించుకుంటూ వాళ్ళు ఇంట్లో వాళ్ళుగా భావించి ఆడపడుచులుగా భావించి ఈ విధంగా చీరలు అందిస్తూ ఉంటే ఆయన పోసి ఆడిపోసుకుంటున్నారు. వాళ్ళు ఒక ప్లాన్ వేసుకున్నారు, పదివేల నుంచి పన్నెండు వేల మందికి ఇద్దాం అనుకున్నారు. వీళ్ళు ఎక్కువ మంది వచ్చారు, సరిపోలేదు. సో అర్థం చేసుకోవాలి కదా కనీసం. అదేదో ప్రభుత్వ పథకం, సో మేము లబ్ధిదారులు మాకు ఇవ్వట్లేదు అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఇదే ప్రభుత్వ పథకాల విషయంలోని కానీ లేకపోతే ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల విషయంలో కానీ పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడన్నా రోడ్లు, డ్రైనేజీలు ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే కనుక ఈ ఆడోళ్ళు ఈ విధంగా బయటకు వచ్చి మాట్లాడతారా? ఒక చీర ఇవ్వనందుకు ఈ విధంగా రెచ్చిపోయి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారి మీద.
ఆయనకు ఓటేసినందుకే బాధపడిపోతున్నారంట. గతంలో భీమవరం, గాజువాక నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోలేదు అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు. ఆయన పిఠాపురంలో గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు. మనం క్వశ్చన్ చేయాల్సిందే, ఆయన సొంత డబ్బులు పెట్టి ఇటువంటి కార్యక్రమం ఏదన్నా చేసినప్పుడు, చీరలు అవి పంచిపెట్టినప్పుడు ఆయన ప్రేమతో ఇస్తూ ఉంటే ఎంతమందికి వస్తే అంతమంది తీసుకుని వెళ్ళాలి. అంతేగాని నాకు రాలేదు, నేను ఓటేసాను, నాకు ఓటేసినా నాకు చీర ఇవ్వలేదు అని చెప్పి క్వశ్చన్ చేయకూడదమ్మా. మనం దేని మీద క్వశ్చన్ చేయాలి? ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల మీద. మీ నియోజకవర్గంలో ఏదన్నా పనులు చేయకపోతే కనుక పవన్ కళ్యాణ్ గారు ఇదిగో ఈ పని చేయట్లేదు, అప్పుడు ఈ విధంగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతానన్నాడు, దేశంలోనే నెంబర్ వన్ నియోజకవర్గం చేసేస్తా అన్నాడు, ఇదిగో ఈ పనే చేయట్లేదు అని చెప్పి మాట్లాడాలి. అంతేగాని చీర ఇవ్వలేదని చెప్పి నియోజకవర్గాన్ని ఎక్కడికో తీసుకెళ్తా అన్నాడు, ఇప్పుడు చీర ఇవ్వట్లేదు ఇంకేం చేస్తాడు అన్నట్టు మాట్లాడకూడదు. దరిద్రం కింద ఉంటుంది అలా మాట్లాడితే.